సో ఇన్సూరెన్స్ మటుకు తప్పకుండా కట్టుకుంటారు బాబు మీరు. Medical insurance, not life insurance. Life insurance LIC అవి వేరే విషయం, బట్ మెడికల్ ఇన్సూరెన్స్ కట్టుకుంటే మీకు ఫ్యామిలీకి ఎంతో అక్కరకు వస్తుంది. మీరు రేపు ఎక్కడి నుంచి అప్పులు తెచ్చి పెట్టాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ నాకు కరెక్ట్గా స్టాటిస్టిక్స్ తెలీదు, 10 to 20% people health care కాస్ట్లు తట్టుకోలేక పావర్టీ కిందకి వెళ్ళిపోతారంట ఇండియాలో. ఉన్నాయి అమ్ముకోవాల్సి వస్తుంది. అవి ఎందుకని? కాబట్టి మంచి హెల్త్ కేర్, మంచి రిజల్ట్స్ వచ్చే ట్రీట్మెంట్స్ అన్ని కాస్ట్లీ now.
Right.
ఇప్పుడు ఒక స్టెంట్ వేయాలన్నా ఒకటి చేయాలన్నా లక్షల్లో ఉంటాయి, లక్షల్లో ఉంటాయి.
మెడికల్ ఇన్ఫ్లేషన్ ఉంటుంది కదా సార్.
పాత రోజులలాగా చిన్నది, ఈవెన్ జ్వరానికి వెళ్తే ₹1,00,000 అంటారు. బట్ జ్వరం అంటే పాత రోజులలాగా సింపుల్ వైరల్ ఫీవర్ కాదు. It can be dengue, it can be something else. Platelet పడిపోతే ప్రాణ ప్రమాదం, అవన్నిటి బ్లడ్ టెస్ట్లు చేయాలి. కాబట్టి ట్రీట్మెంట్ కాస్ట్లీ అయిపోయింది. అలాంటప్పుడు మనల్ని రక్షణ చేసేది, రక్షించేది ఇన్సూరెన్స్. సో అది తప్పనిసరి, ప్రతి వాళ్ళు చేసుకోవాలి.
Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 4, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో ఉన్న ప్రవాసీలు ఎవరైనా వారి యొక్క పాస్పోర్ట్ని రెన్యువల్ చేసుకున్నా, లేదు అందులో ఏదైనా మార్పులు చేర్పులు చేసి అప్డేట్ చేసుకున్నా, ఆ పాస్పోర్ట్ యొక్క డీటెయిల్స్ అనేటువంటిది మనం ఆన్లైన్లో ఏదైనా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకుంటేనే మనం ట్రావెల్ చేయడానికి ఏదైనా కుదురుతుంది. లేకపోతే పాత పాస్పోర్ట్ తోటి వెళ్ళడానికి కుదరదు. కొత్త పాస్పోర్ట్ మన దగ్గర ఉన్నా సరే కొత్త పాస్పోర్ట్ డీటెయిల్స్ అప్డేట్ చేయకపోతే వెళ్ళడానికి కుదరదు. అయితే గతంలో ఇవి అప్డేట్ చేయాలంటే మనం తప్పనిసరిగా ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి వచ్చేది అప్డేట్ చేసుకోవడానికి. లేదంటే మన యొక్క ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చేది, లేదంటే కపిల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చేది, వాళ్ళు దాన్ని అప్డేట్ చేసేవాళ్ళు. సో ఆఫీస్కి వెళ్ళి కానీ లేదంటే వాళ్ళు సాహిల్ అప్లికేషన్ ద్వారా కానీ చేయడానికి అవకాశం ఉన్నది. అయితే ఇప్పుడు ఈ సర్వీస్ అనేటువంటిది సాహిల్ అప్లికేషన్లోనే మనకి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. సో ప్రవాసీలు ఎవరైనా సరే వారి యొక్క పాస్పోర్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటిది వారి యొక్క సాహిల్ అప్లికేషన్లోనే అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ కొత్త ఫీచర్ని తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించినటువంటి ఫోన్ ఏదైతే ఉంటుందో అందులో మీరు ప్లే స్టోర్ నుంచి కానీ లేదంటే యాప్ స్టోర్ ఉంటుంది కదా మనకి ఐఫోన్ యూజ్ చేసే వాళ్ళకి, సో వాటి నుంచి అయినా సరే మీరు ఈ అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకొని సాహిల్ అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడడం అనేటువంటిది తెలుసుకునేది. ఎందుకంటే గతంలో మాత్రం ఇది అరబిక్లో ఉండేది, అయితే ప్రస్తుతానికి ఇది మనకి ఇంగ్లీష్లో కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే దీంట్లో మనకి కావాల్సిన అన్ని రకాల సర్వీసులు కూడా అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్కి సంబంధించిన ఏ సర్వీస్ పొందాలన్నా సరే ఇందులో మనకి మ్యాక్సిమం అన్నీ కూడా అందుబాటులో అయితే ఉంటాయి. అందులో ఇప్పుడు ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి వాడడం కూడా కొద్దిగా ఈజీ అని చెప్పేసి నేను అయితే అనుకుంటున్నాను. కాకపోతే ఒకటే ఒకటి, ఈ సాహిల్ అప్లికేషన్ పనిచేయాలంటే దానికన్నా ముందు మన ఫోన్లో మొబైల్ ఐడి ఉండాలి. ఆ మొబైల్ ఐడిలో కూడా అథెంటికేషన్ అనేది యాక్టివేట్ అయ్యి ఉండాలి. అథెంటికేషన్ యాక్టివేట్ అవ్వాలి అంటే NFC అనేటువంటి ఆప్షన్ మీ ఫోన్లో ఉండాలి. కాబట్టి కొద్దిగా NFC option కలిగిన ఫోన్లు మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ లేటెస్ట్ ఫోన్లు ఏవైతే ఉంటే వాటన్నిటిలోనే ఆటోమేటిక్గా వస్తాయి. ఇవి పాత ఫోన్లు అయితే ఉండదు. కాబట్టి నెక్స్ట్ మీరు ఫోన్ తీసుకునేటప్పుడైనా సరే NFC option కలిగినటువంటి ఫోన్లు అయితే తీసుకోండి. అందులో మీరు మొబైల్ ఐడిలో అథెంటికేషన్ యాక్టివేట్ చేసుకోండి. దాని తర్వాత సాహిల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అందులో మీ సివిల్ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా సాహిల్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఇకపైన ప్రవాసీలు ఎవరైనా సరే వారి యొక్క పాస్పోర్ట్ రెన్యువల్ కానీ అప్డేట్ కానీ చేసిన తర్వాత డీటెయిల్స్ ఉంటుంది ఆన్లైన్లో మనమే మన సాహిల్ అప్లికేషన్ ద్వారా అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ అప్డేట్ చేసిన తర్వాత పరిస్థితి ఏమిటంటే, అప్డేట్ చేసిన తర్వాత మన సివిల్ ఐడి కార్డు రెన్యువల్కి అయితే అడుగుతుంది. ఆ రెన్యువల్కి మళ్ళీ మనం 5 దినాలు సివిల్ ఐడి కార్డు రెన్యువల్కి డబ్బులు కట్టినట్లయితే కొత్త సివిల్ ఐడి కార్డు ఈ కొత్త పాస్పోర్ట్ నెంబర్ తోటి మనకి రావడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ మన పాస్పోర్ట్ డీటెయిల్స్ మనమే సాహిల్ అప్లికేషన్ ద్వారా అప్డేట్ చేసుకోవచ్చు. విదేశాల నుంచి మన భారతదేశానికి బంగారం తీసుకెళ్ళడంపై చాలా రోజులుగా చాలామందికి సందేహాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ కస్టమ్స్ వాళ్ళు కూడా మనల్ని ఎప్పటికప్పుడు దోచుకుంటూనే ఉన్నారు. దీనిపైన ఒక పూర్తి క్లారిటీ అయితే రాలేదని చెప్పేసి మొన్నటి వీడియోలు కూడా మనం చెప్పుకున్నాం. సో ఇలా ఉంది, దీనిపైన ఒక క్లారిటీ వస్తే బాగుండు. ఎందుకంటే వాళ్ళు ఏం గతంలో ఎలా ఉండేది రూలు, మగవాళ్ళకి 20 గ్రాములు, ఆడవాళ్ళకి 40 గ్రాములు, లేదంటే మగవాళ్ళు 50,000 రూపాయలు సమానమైనటువంటి బంగారం, ఆడవాళ్ళు వచ్చి 1,00,000 రూపాయలకు సమానమైనటువంటి బంగారం తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ధరల్లో మొన్న మొన్నటి వరకు కూడా ఇప్పుడున్నటువంటి ధరల్లో మగవాళ్ళు 50,000 రూపాయలు వాల్యూ చేసినటువంటి బంగారం అంటే ఎంత వస్తుందండి? ఒక 4 గ్రాములు వస్తుందా మహా అంటే అంతే. అక్కడేమో 20 గ్రాములు అన్నారు, మళ్ళీ ఇక్కడేమో ఈ వాల్యూకి సమానంగా అంటే 4 గ్రాములు వస్తుంది. మనమేమో 20 గ్రాములు అన్నారు అని చెప్పేసి 20 గ్రాములు తీసుకెళ్తే వాళ్ళు ట్యాక్స్ వేసేవాళ్ళు. సో ఈ విధంగా కస్టమ్స్ వాళ్ళు మనల్ని బాగా దోచుకునేవాళ్ళు, వాళ్ళు బాగా బతికారు మనకన్నా. మనం కష్టపడి ఏదేదో చేసి ఇక్కడ మనం తిని తినక ఏదో 4-10 గ్రాముల బంగారం తీసుకెళ్తుంటే దానిపైన కూడా వాళ్ళు కస్టమ్స్ వాళ్ళు డబ్బులు పిండేసేవాళ్ళు. అయితే దీనిపైన చాలామంది దీంట్లో మార్పు తీసుకురావాలి, దీంట్లో ఒక అప్డేట్ అయితే ఇవ్వండి అని చెప్పేసి గవర్నమెంట్ని ఎప్పటి నుంచో కోరుతూనే ఉన్నారు. దగ్గర దగ్గర ఇది 10-15 సంవత్సరాల పైనుంచి ఇదే రూల్ అయితే కనుక ఉంది. సో ఎట్టకేలకు మన గవర్నమెంట్ అయితే స్పందించింది, ఫైనల్ అప్డేట్ అయితే కనుక ఇచ్చింది. సో ఫైనల్ అప్డేట్లో ఉన్నది ఏంటంటే మగవాళ్ళు 20 గ్రాములు, ఆడవాళ్ళు వచ్చి 40 గ్రాములు బంగారం అయితే కనుక బయట దేశాల్లో ఒక సంవత్సరం కన్నా ఎక్కువ రోజులు కనుక స్టే చేసి ఉంటే వాళ్ళు ఇండియాకి తీసుకువెళ్ళచ్చు. అది కూడా ఎలాంటి ట్యాక్స్ లేకుండా వస్తువుల రూపంలో ఉన్న బంగారాన్ని తీసుకెళ్ళచ్చు. మళ్ళీ బిస్కెట్లు కానీ కడ్డీలు కానీ ఇలాంటివి తీసుకెళ్ళడానికి కుదరదు. కాయిన్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళడానికి కుదరదు. కేవలం వస్తువుల రూపంలో ఉన్న బంగారం మగవాళ్ళు 20 గ్రాములు, ఆడవాళ్ళు 40 గ్రాములు తీసుకెళ్ళచ్చు. ఇక్కడ డబ్బులు ప్రస్తావన కూడా లేదు, ఎందుకంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మీరు ఇంత బంగారం లేదంటే ఇంత వాల్యూ గల బంగారం అని పెడితే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోవడం జరుగుతుంది, కస్టమ్స్ వాళ్ళు మనల్ని పిండేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంత వాల్యూ గల బంగారం అనేటువంటి దాన్ని కట్ చేసేసింది పూర్తిగా, కేవలం గ్రాములు మాత్రమే తెలియజేస్తుంది ప్రస్తుతానికి. సో మగవాళ్ళు 20 గ్రాములు, ఆడవాళ్ళు వచ్చి 40 గ్రాములు అంతటి బంగారం అయితే మనం తీసుకెళ్ళచ్చు. అలాగే ఇంకా కొన్ని వెసులుబాట్లు అయితే కల్పించింది, మన వీడియోలో మనం చెప్పుకున్నాం, మరోసారి గుర్తు చేసుకుందాం. సో అదేమిటంటే మనం మన లగేజ్ ఏదైతే ఉంటుందో ఆ లగేజ్ అలవెన్స్లో మనం విలువైన వస్తువుల్ని ఎంతవరకు తీసుకెళ్ళచ్చు అనేసి అంటే 75,000 రూపాయల వరకు అయితే కనుక తీసుకెళ్ళచ్చు. అంటే మనం మొబైల్స్ కానీ ఇలాంటి ఏదైనా తీసుకెళ్తుంటాం కదా, వాటి యొక్క ఖరీదు ఏదైనా ఖరీదైన వస్తువులు తీసుకెళ్తుంటాం కదా మన లగేజ్లో, అవి 75,000 రూపాయల వరకు అయితే కనుక తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి అంటున్నారు. గతంలో ఇది 50,000 ఉండేది, 75,000 అయితే చేశారు. అలాగే ఒక ల్యాప్టాప్ కూడా 18 సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక ల్యాప్టాప్ కూడా తీసుకెళ్ళచ్చు. అది 70,000తో 75,000 ఏదైతే ఉందో దాంట్లో ఇంక్లూడ్ అవ్వదు, అది సపరేట్ అనమాట. సో ఒక ల్యాప్టాప్ అనేటువంటిది హ్యాండ్ లగేజ్ కాకుండా ఒక ల్యాప్టాప్ అదనంగా తీసుకెళ్ళచ్చు. అలాగే మనం తీసుకెళ్ళేటువంటి లగేజ్లో 75,000 రూపాయలు వాల్యూ అయినటువంటి అదనంగా కూడా తీసుకెళ్ళచ్చు. అంటే ఫోన్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా మనం తీసుకెళ్ళడానికి కనుక అవకాశం ఉంటుంది. ఈ వెసులుబాటు కూడా కల్పించారు. సో మొత్తం ఏంటంటే మనకి బయట దేశాల్లో ఎవరైతే ఒక సంవత్సరం అంతకన్నా ఎక్కువ రోజులు స్టే చేసి మన భారతదేశానికి సంబంధించిన పౌరులు ఎవరైతే మళ్ళీ తిరిగి ఇండియాకు వస్తారో అలాంటి వాళ్ళు వారితో పాటుగా వస్తువుల రూపంలో ఉన్నటువంటి బంగారం మగవాళ్ళు 20 గ్రాములు, ఆడవాళ్ళు వచ్చి 40 గ్రాముల వరకు తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. 40 గ్రాములు అంటే సుమారుగా దగ్గర దగ్గర ఇప్పుడు ఉన్న ధర ప్రకారం 6 లక్షల రూపాయలు విలువ చేయాలన్నటువంటి బంగారాన్ని తీసుకెళ్ళచ్చు. గతంలో ఇది 1 లక్ష రూపాయలు ఉండేది, ఇప్పుడు 6 లక్షలకు వెళ్ళింది. సో ఈ వెసులుబాటు ఏదైనా ఇచ్చారు. ఇది చాలా మంచి వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. చాలామంది ఈ బంగారం తీసుకెళ్ళడంలో ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు కాబట్టి ఇది మంచి ఊరట అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే మన దురదృష్టం ఏంటంటే అప్పట్లో బంగారం తీసుకెళ్ళడానికి కొనడానికి అందరికీ ఈజీగా ఉండేది, అప్పుడు అవకాశం కూడా ఉండింది. ఎందుకంటే బంగారం ధరలు తక్కువ ఉండేవి, ఈజీగా తీసుకెళ్ళడానికి అవకాశం ఉండేది. కానీ అంత లిమిట్ లేదు కాబట్టి ఇబ్బంది పడేవారు. ఇప్పుడేమిరా అంటే 40 గ్రాములు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది, కానీ కొనడానికి అవకాశం లేదు మనకి. ఆకాశాన్ని ఉన్నాయి ధరలు, అది ఉంటే ఇది లేదు, ఇది ఉంటే అది లేదు, అలా ఉంది పరిస్థితి. సో ఏదైనప్పటికీ ఒక మంచి వార్తని అయితే ఫైనల్గా అప్డేట్ అయితే ఇచ్చారు. మగవాళ్ళు 20 గ్రాములు, ఆడవాళ్ళు 40 గ్రాములు తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి. కువైట్కి సంబంధించినటువంటి PAM అనగా public authority for man power వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు కువైట్లో ఎవరైతే కార్మికులు ఉంటారో అందులోనూ ముఖ్యంగా SMEs అంటే చిన్న మధ్య తరహా పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు ఏదైనా కంప్లైంట్స్ ఇవ్వాలనుకుంటే గతంలో అయితే కనుక ముబారక్ అల్ కబీర్కి వెళ్ళి కంప్లైంట్ అయితే కనుక ఇవ్వాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు దీన్ని వెసులుబాటు కల్పిస్తూ కొత్త విధానాన్ని అయితే కనుక తీసుకొచ్చారు. అది ఎలాగంటే అందరూ అక్కడికి వెళ్ళడం వల్ల రద్దీ పెరిగిపోతుంది, వారికి అందాల్సినటువంటి న్యాయం కానీ ఏదైనా సరే లేట్ అవుతుంది, ఆ ప్రాసెస్ అనేటువంటిది లేట్ అయిపోతుంది అందరూ ఒక చోటకి వెళ్ళడం వల్ల అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఒక విధానాన్ని తీసుకొచ్చారు. అదేమిటంటే గవర్నరేట్లలో అన్ని గవర్నరేట్లను మనకి గవర్నరేట్ల వారీగా లేబర్ రిలేషన్స్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం కంప్లైంట్స్ ఏదైనా ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో దీనివల్ల మన సమయం ఆదా అవుతుంది, అలాగే వృధా కాకుండా ఉంటుంది. అలాగే వాళ్ళకి కూడా మన సమస్యలు ఏదైతే ఉంటాయో వాటిని తొందరగా వాళ్ళు క్లియర్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే రద్దీ అనేది కూడా తగ్గుతుంది. అందరూ ఒక దగ్గరికి గుంపుగా వెళ్ళడం వల్ల అది లేట్ అవుతుంది. సో ఇంతకుముందు ముబారక్ అల్ కబీర్కి వెళ్ళి కంప్లైంట్స్ అందరూ చాలా ఎక్కువ మంది ఇవ్వడం వల్ల అక్కడ లేట్ అయ్యేది, మనకు జరగాల్సినటువంటి ప్రాసెస్ కూడా లేట్ అయిపోయేది. కానీ ఇప్పుడు గవర్నరేట్ల వారీగా ఈ లేబర్ రిలేషన్షిప్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం కంప్లైంట్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. దీనివల్ల మన ప్రాబ్లమ్స్ అంటే త్వరగతిన పూర్తవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు మీకు అందరికీ గుర్తుంది కదా, వరల్డ్ క్యాన్సర్ డే, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. సో ఇది మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి రోజు. ప్రతి ఒక్కరు కూడా క్యాన్సర్ పైన అవగాహన తెచ్చుకోవాల్సినటువంటి రోజు. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ పైన అవగాహన సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇతనికి ఇవాళ చేపట్టడం జరిగింది. మనం కూడా ఒక 2-3 పాయింట్లు అయితే చెప్పుకుందాం. క్యాన్సర్ అనేటువంటిది ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో మనకైతే తెలియదు. కాకపోతే ముందస్తే కొన్ని చిన్న చిన్న సింటమ్స్ అయితే వస్తూ ఉంటాయి, కానీ వాటిని మనం గుర్తించలేము. ఒక్కొక్కసారి గుర్తించడానికి అవకాశం ఉన్నా మనం వాటిని సరైన సమయంలో ట్రీట్మెంట్ అయితే పొందలేకపోతుంటాం. కాబట్టి ఎప్పటికప్పుడు మనం టెస్ట్లు అయితే కనుక చేసుకుంటూ ఉండాలి. సో మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే మనకి ఏదైనా చిన్నపాటి అనుమానం కలిగినా సరే, లేదంటే ఏదైనా గాయాలు కానీ ఇంకా వేరే ఏదైనా సరే ప్రాబ్లం ఎక్కువ రోజులుగా మన బాడీలో ఉండాది అంటే తప్పనిసరిగా మనం టెస్ట్లు అయితే నిర్వహించుకొని డాక్టర్ సలహాతోటి ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి టెస్టులు కూడా చేయించుకోవడం అనేది మంచిది. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే కనుక ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది వాళ్ళు రొమ్ము క్యాన్సర్ తోటి బాధపడుతుంటారు. ఆడవాళ్ళు చాలా మ్యాక్సిమం మెజారిటీ భాగం వచ్చి రొమ్ము క్యాన్సర్ తోటి. కాబట్టి ఆడవాళ్ళు కూడా మీరు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రొమ్ము క్యాన్సర్ సంబంధించి మీకు ఏదైనా సరే సమస్యగా అనిపిస్తే, అక్కడ గడ్డలు ఉండడం కానీ నొప్పిగా ఉండడం కానీ ఇలాంటివి ఏదైనా ఉన్నా సరే వెంటనే మీరు మీ గైనకాలజిస్ట్ డాక్టర్ ఎవరైతే అంటారో వాళ్ళకి మీరు మొహమాటం లేకుండా మీరు మాట్లాడి వాళ్ళకైతే చెప్పండి, ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేసి. వాళ్ళు వాటిని చెక్ చేసి అవి క్యాన్సర్కి సంబంధించినట్టువా లేదంటే మామూలు గడ్డలా ఏమిటి అనేటువంటిది వాళ్ళు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా సహజంగా 100కి 80% మందికి సాధారణ గడ్డలు ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి అవి క్యాన్సర్ గడ్డలు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఒకవేళ క్యాన్సర్ గడ్డలు అయితే ఒక్కొక్కసారి ఆపరేషన్ స్టేజ్ కూడా వెళ్తుంది, ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఆడవారు ఎప్పటికప్పుడు మీ బాడీలో ఏదైనా సరే మార్పులు ఉంటే కనుక వాటిని తప్పనిసరిగా మీ గైనకాలజిస్ట్ డాక్టర్కి అయితే కనుక తెలియజేయండి. సో దానివల్ల మీకు లాభమే జరుగుతుంది తప్ప నష్టం లేదు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒక ప్రాబ్లం మన బాడీలో ఉండాదని మనం తెలుసుకుంటే దానికి తగిన ట్రీట్మెంట్ని మనం పొందినట్లయితే మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాన్ని మనం క్లియర్ చేసుకుంటాం. అలా కాకుండా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తారేమో అని భయపడి మనం ముందే ఉన్నాం అనుకోండి, అది నిజంగానే ప్రాబ్లం అయితే కనుక అది ముదిరి పెద్దదే మనం ప్రాణాలు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తుగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనకి ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకోవడం అనేది మన యొక్క ప్రాథమిక బాధ్యత. సో మనం ఎప్పుడో పెద్దది ప్రాబ్లం అయిన తర్వాత ఇతరులపైన ఆధారపడి ఒకరిని ఇబ్బంది పెట్టడం కన్నా ముందస్తుగా మనమే కొన్ని జాగ్రత్తలను తీసుకొని ఆ ప్రమాదాల నుంచి బయటపడడానికి మనం ట్రై చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు అందులోనూ మనం ఒక 40 సంవత్సరాల వయసు దాటిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా మీరు హెల్త్ చెకప్ అనేది చేయించుకోండి. అందులో మీకు ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉంటే కనుక డాక్టర్ దానికి తగ్గట్టు మీకు మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనం ఆరోగ్యంగా మరింత కాలం బతకడానికి ఏదైనా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్య పట్ల మాత్రం మీరు ఎప్పటికప్పుడు అవగాహన అటువంటిది పెంచుకొని దానికి తగ్గట్టు మీరు ఎప్పటికప్పుడు టెస్ట్ అనేటిది చేయించుకుంటూ ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇవాళ క్యాన్సర్ డే కాబట్టి మహిళలు ముఖ్యంగా మీ బాడీలో ఏదైనా సరే మీకు డౌట్గా ఉంటే కనుక గైనకాలజిస్ట్ డాక్టర్ని కలిసి దానికి సంబంధించిన టెస్టులు ఏదైనా చేయించుకోండి. కువైట్లో ఫిబ్రవరి నెల అనగానే మనందరికీ తెలుసు కదా, హలా ఫిబ్రవరి. ఈ హలా ఫిబ్రవరిలో భాగంగా జాతీయ జెండాని ఏదైనా చాలా చోట్ల ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే ఈ జాతీయ జెండాని ప్రదర్శించేటువంటి దాంట్లో కొన్ని జాగ్రత్తలు ఏదైనా పాటించాలి, లేకపోతే మీ పైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి గవర్నమెంట్ ఏదైనా హెచ్చరిస్తుంది. సో కువైట్కి సంబంధించిన జాతీయ జెండాలో మనందరికీ తెలుసు కదా, మూడు రంగుల జెండా అయితే ఉంటుంది. అయితే ఇందులో పైన ఉన్నటువంటి కలర్ వచ్చి ఆకుపచ్చ కలర్, అంటే గ్రీన్ కలర్ ఉంటుంది. మధ్యలో వైట్, కింద వచ్చి రెడ్ కలర్ ఉంటుంది. సో ఈ కాంబినేషన్లో మాత్రమే జాతీయ జెండా అయితే ఉండాలి. దాన్ని రివర్స్లో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదర్శించరాదు. అలాగే కింద నేలకు తగిలేలా కానీ లేదంటే నీళ్లు తగిలేలాగా కానీ దాన్ని ప్రదర్శించకూడదు. అది ఎప్పుడు కానీ హైట్లోనే ఉండాలి. ఆ విధంగా మాత్రమే జెండా అయితే ప్రదర్శించాల్సి ఉంటుంది. మీకు డిస్ప్లేలో కొన్ని ఫోటోలు అయితే చూపిస్తాను. ఆ ఫోటోలు ఏవైతే ఉన్నాయో సేమ్ ఆ విధంగా మాత్రం చూసుకోవాలి. ఇంటూ క్రాస్ మార్క్ ఉంది కదా, ఆ విధంగా జెండాని ఏదైనా ప్రదర్శించరాదు. ఆ గ్రీన్ మార్క్ ఉంది కదా, సేమ్ ఆ విధంగా మాత్రమే ప్రదర్శించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే దాన్ని ఉల్లంఘించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. దీనికి కారణం ఏంటంటే ఏ దేశానికైనా సరే ఆ దేశ జెండా అనేటువంటిది ఆ దేశ గౌరవానికి మరియు సార్వభౌమాధికారానికి చిహ్నం. సో అలాంటి జాతీయ జెండాని ఎవరు కానీ అవమానించకూడదు. సో ఆ విధంగా ఎవరైనా చేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎలాన్ మస్క్ గురించి మీకు అందరికీ తెలుసు కదా, ప్రపంచంలోనే ధనవంతుల్లో ఒకరు. అయితే ప్రపంచంలోని ధనవంతుల్లో ఒకరుగా ఉండడం కాదు, నెంబర్ 1గా ఉంటున్నాడు. సో ఇప్పటి వరకు మన దేశం, మన ప్రపంచం మొత్తం మీద, భూప్రపంచం మొత్తం మీద 800 బిలియన్ల డాలర్లకు అధిపతి ఎవరు అనేసి అంటే ఎలాన్ మస్క్. సో దీంతో ఇప్పటి వరకు ఈయన మించిన వాళ్ళు ఏదైనా ధనవంతులు భూ ప్రపంచంలో ఎవరు కానీ లేరు. సో ఈ భూమి మొత్తం మీద అన్ని దేశాల్లోనూ అత్యంత ధనికుడు ఎవరు అనేసి అంటే ఎలాన్ మస్క్. సో అది కూడా ఎలా సాధ్యమైందంటే గతంలోనే ఆల్రెడీ నెంబర్ 1 ప్లేస్లో ఉన్నాడు, ఇప్పుడు మరింత ధనవంతుడిగా మారాడు. ఈయనకు సంబంధించినటువంటి స్పేస్ ఎక్స్ ఏదైతే ఉందో ఆ సంస్థని, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి AI XAI అని చెప్పేసి ఏదైతే ఉందో XAI, ఈ రెండు సంస్థలను కానీ మెర్జ్ చేయడం జరిగింది. సో దీంతో మరింత ధనవంతుడిగా ఎదిగాడు. కువైట్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి టెర్మినల్ 2 ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో కువైట్లో కొత్త టెర్మినల్ నిర్మిస్తున్నారు కదా, సో ఇది ఈ గల్ఫ్ దేశాల్లోనే నెంబర్ 1 స్థానంలో నిలచబోతుంది. అలాగే చాలా ప్రత్యేకత కలిగినటువంటి టెర్మినల్గా నిలవబోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీంట్లో చాలా ప్రత్యేకతలు ఏదైనా ఉన్నాయంట. సో చాలా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ తోటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఏదైనా నిర్మిస్తున్నారు. సో ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మనకి పైన కానీ చూసినట్లయితే ఎయిర్పోర్ట్ పైన అంటే ఈ స్లాబ్ ఏవైతే ఉంటుందో దానిపైన సోలార్ సిస్టమ్స్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. సోలార్ ప్యానల్స్ని చాలా వేల సంఖ్యలో సోలార్ ప్యానల్స్ అనేది ఏర్పాటు చేస్తారు. సో దానివల్ల ఎయిర్పోర్ట్కి కావాల్సిన విద్యుత్ మొత్తాన్ని కూడా అక్కడి నుంచే వాళ్ళు పొందడం జరుగుతుంది, మ్యాక్సిమం అక్కడి నుంచే పొందుతారనమాట. సో ఈ విధంగా ప్రపంచంలో ఏ ఎయిర్పోర్ట్లో కానీ ఇంత స్థాయిలో లేదంట. సో ఆ విధంగా ఇక్కడ సోలార్ ప్యానల్స్ అతనికి ఏర్పాటు చేసి విద్యుత్తును వెళ్ళే వినియోగించడం జరుగుతుంది. అలాగే లోపల కూడా అత్యాధునికమైన టెక్నాలజీ తోటి మిషనరీలు కానీ, అలాగే లగేజ్ సంబంధించినట్టు కానీ, అలాగే మనకి ఇమిగ్రేషన్కి సంబంధించినట్టు కానీ, అలాగే ప్రయాణికులు ఉండడానికి సంబంధించిన ప్లేస్లు కావచ్చు, అలాగే ఆ రూమ్స్ కావచ్చు, A to Z ప్రతిదీ కూడా, అలాగే విమానాల పార్కింగ్కి సంబంధించి కానీ లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి విశాలవంతమైనటువంటి టెర్మినల్ అయితే ఇక్కడ నిర్మిస్తున్నారు. సో ఇది ఈ గల్ఫ్ దేశాల్లోనే ఇప్పటివరకు ఎక్కడ లేనటువంటి విధంగా దాన్ని అంత స్థాయిలో దాన్ని అయితే నిర్మించడం జరుగుతుంది. ఇది అతి త్వరలోనే అందుబాటులోకి రానుంది. అందుబాటులోకి వచ్చినట్లయితే ఈ ట్రాన్సిట్ ఎయిర్పోర్ట్గా కూడా కువైట్ మారినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ స్థాయిలో అయితే కనుక నిర్మిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు దుబాయ్ ఏ విధంగా అయితే ట్రాన్సిట్ ఎయిర్పోర్ట్గా ఉందో, అంటే బయట దేశాలకి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే దుబాయ్ మీదుగానే ఫ్లైట్లు వస్తాయి, అక్కడ దిగడం మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళడం, అలాగే అక్కడ దిగడం ఇక్కడి నుంచి రావడం అలా ఉంది కదా. సేమ్ అదేవిధంగా కువైట్ని కూడా వాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తరహాలో అయితే కనుక ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించిన చిన్న వీడియో కూడా మీకు ప్లే చేస్తాను చూడండి. సో అతి త్వరలోనే ఇది మనకి అందుబాటులోకి అయితే కనుక రావడానికి అవకాశం ఉంది. ఇవాళ షేక్ సుహానా అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 293 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 44 దినార్ల 660 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 48 దినార్ల 702 పిలుసుగా ఉంది. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర 14,615 రూపాయలుగా ఉంది. వెండి విషయానికి వచ్చినట్లయితే 3,20,000గా ఉంది. సో 20,000 రూపాయలు అయితే కనుక నిన్నటికి వాళ్ళకి పెరిగింది, 3,20,000 రూపాయలు చేరుకుంది ఒక కేజీ వెండి ధర అది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.